Peddapalli parliament నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయి. గత అసెంబ్లీ ఎన్నికలలో ఈ ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల్లో Congress పార్టీ అభ్యర్థులు విజయం సాధించడం అనేటువంటి జరిగింది. ఇందులో ధర్మపురి నియోజకవర్గము, పెద్దపల్లి నియోజకవర్గము, మంథని నియోజకవర్గము, రామగుండం నియోజకవర్గము, చెన్నూరు నియోజకవర్గము, మంచిర్యాల నియోజకవర్గం, బెల్లంపల్లి. అయితే ఇప్పుడు Congress పార్టీకి సేఫ్ నియోజకవర్గంగా పెద్దపల్లి పార్లమెంట్ను చెప్పుకోవడం అనేటువంటి జరుగుతుంది. ఎందుకంటే ఏడుగురు సిట్టింగ్ ఎమ్మెల్యేలు అందరూ కూడా Congress పార్టీ అభ్యర్థులే కాబట్టి Congress వాళ్ళు మొదటిగా ఆశించేటువంటి స్థానంలో పెద్దపల్లి పార్లమెంటు ఉంది. అయితే ఇక్కడ కొంత వివేక్ వెంకటస్వామి వారి ఫ్యామిలీకి Congress పార్టీ అభ్యర్థిత్వం ఇవ్వడంతో కొంత మాదిగ కులస్తులు మొదట కొంత అసంతృప్తిని చెప్పడం అనేటువంటి జరిగింది. తర్వాత Congress పార్టీ అభ్యర్థి విజయం పట్ల వారు కూడా సహకరించడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో సింగరేణి కార్మికులు ఎక్కువగా ఉండడం అనేటువంటి జరుగుతుంది. ముఖ్యంగా రామగుండంలో కానీ, మంథనిలో కానీ, చెన్నూరులో కానీ, మంచిర్యాలలో కానీ, బెల్లంపల్లి ఇవి ఈ నియోజకవర్గాల్లో సింగరేణి బొగ్గు కార్మికుల సంఖ్య ఎక్కువగా ఉంటుంది. సహజంగానే సింగరేణి కార్మికులు భారతీయ జనతా పార్టీకి అనుకూలంగా ఉంటారు. వీళ్ళు మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీకి వ్యతిరేకంగా ఉంటారు. కొంత లెఫ్ట్ పార్టీలకు అనుకూలంగా, Congress పార్టీకి అనుకూలంగా ఈ సింగరేణి బొగ్గు కార్మికులు అనేటువంటి వారు ఉంటారు. దీంతో సహజంగానే సింగరేణి బొగ్గు కార్మికులలో Congress పార్టీ ఆధిక్యతను ఆశించడం అనేటువంటిది జరుగుతుంది. ఇకపోతే మరి బీఆర్ఎస్ అభ్యర్థి అయినటువంటి కొప్పులీశ్వరు గత ఎన్నికలలో ఓడిపోవడంతో కొంత సానుభూతి పనిచేస్తుందనేటువంటి ఆశాభావంతో ప్రజలలో విస్తృతంగా పర్యటించడం, బలమైనటువంటి కార్యకర్తల అండదండలు కూడా ఉండడం అనేటువంటిది జరిగింది. ఇకపోతే భారతీయ జనతా పార్టీ అభ్యర్థి అయినటువంటి గోమాస శ్రీనివాసు కొంత వెనుకబడి ఉండడం తోటి జ ఉంది. ముఖ్యంగా Congress పార్టీ బీరాస్ బారాస అభ్యర్థి అయినటువంటి కొప్పులీశ్వర్ మధ్యనే పోటీ ప్రధానంగా ఉంది. అయితే ఇక్కడ సింగరేణి కార్మికుల ఓట్లతో పాటు ముఖ్యంగా శ్రీరామ్ సాగర్ కాలువతోటి ఈ పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గంలో చాలా నియోజకవర్గాల్లో రెండు పంటలకు శ్రీరామ్ సాగర్ నీళ్లు రావడంతో పంటలు పుష్కలంగా పండడం అనేటువంటి జరుగుతుంది. అయితే మొన్నటి కాళేశ్వరం క్రైసిస్ తోటి కాళేశ్వరంలో ఉన్నటువంటి నీళ్ళనన్నిటి కూడా కిందికి విడుదల చేయడంతో టేలెంట్ ఏరియాలో మొన్న కొంత రెండో క్రాపు ప్యాడీ కొంత ఎండిపోవడం అనేటువంటి జరిగింది. దీంతో కొంత రైతులలో అసంతృప్తి అనేటువంటిది కూడా రావడం జరిగింది. దానికి మళ్ళీ Congress పార్టీ వాళ్ళు కొన్ని దిద్దుబాటు చర్యలు చేపట్టి కాళేశ్వరంలో ఈ పిల్లర్లు కుంగడంతో విధిలేని పరిస్థితులలో నీళ్లను ఖాళీ చేయడంతో ఈ కాళేశ్వరం ప్రాజెక్టులో నీళ్లు అందుబాటులో లేకుండా పోవడం అనేటువంటిది జరిగిందని చెప్పడం జరిగింది. ఇకపోతే ముఖ్యంగా మరి రైతులకు రైతు బంధు రుణమాఫీ అనేటువంటిది మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో Congress మేనిఫెస్టోలో పేర్కొన్నటువంటి అంశాలు రైతులను చాలా ప్రభావం చేయడం అనేటువంటిది జరిగింది. కానీ రైతు బంధు ఐదు ఎకరాల వరకే ఇచ్చి మిగతా ఐదు ఎకరాల తర్వాత వాళ్లకు రైతు బంధును ఆపడంతో రైతులలో కొంత అసంతృప్తి అనేటువంటిది ఉంది. ముఖ్యంగా తొంభై శాతం మంది రైతులకు ఈ రైతు బంధు కవర్ అయింది. కేవలం పది శాతం మందే ఈ ఐదు ఎకరాలకు మించినటువంటి రైతులు ఉన్నారని Congress పార్టీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మరి వాళ్ళకు కూడా ఈ ఎన్నికల తర్వాత రైతు బంధును ఇస్తామని చెప్పి ఇంకా మేము రైతు బంధును ఆపలేదు, తర్వాత ఇస్తామని చెప్పడంతో కొంత రైతులలో ఉప ఉపశమనం అనేటువంటిది కలిగింది. ఇకపోతే రైతు రుణమాఫీ రెండు లక్షల అనేటువంటిది ప్రధానమైనటువంటి నినాదం. మరి ఈ మధ్య ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు రైతులకు ఆగస్టు పదిహేను వరకు ఎట్టి పరిస్థితులలో మేము రుణమాఫీ తప్పకుండా ఒకే సమయంలో రుణమాఫీ చెల్లిస్తామని చెప్పడం జరిగింది. దీనికి తగ్గట్టుగానే మరి రైతులందరూ కూడా ఆగస్టు పదిహేను అటువంటిది డెడ్ లైన్ పెట్టి అదేవిధంగా దేవుల మీద ఒట్లతోటి రైతులకు నమ్మకం కలిగించడంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కొంత సక్సెస్ కావడం అనేటువంటిది జరిగింది. ఇకపోతే ఇక్కడ పెద్దపల్లి పార్లమెంట్లో మరి బొగ్గుగని కార్మికుల సమస్యలు, ఈ శ్రీరామ్ సాగర్ ఆయకట్టు రైతులకు ఈ రెండో పంట నీళ్లు అందడం, అదేవిధంగా మరి ఎఫ్సిఐలో ఈ ఎరువుల కర్మాగారం అనేటువంటిది మూసివేసినటువంటి ఎరువుల కర్మాగారాన్ని తిరిగి ఓపెన్ చేయడం అనేటువంటిది జరిగింది. ఇకపోతే మరి ఈ సింగరేణి కార్మికులలో ఓపెన్ కాస్ట్ అనేటువంటి సమస్య కూడా ఎక్కువగా ఉంది. దానిపైన కూడా మరి ఈ సింగరేణి కార్మికులకు, రైతులకు మరి కొంత Congress పార్టీ కానీ ఈ తెలంగాణ రాష్ట్ర సమితి కానీ కొంత మరి ఈ ఓపెన్ కాస్ట్ సమస్యలను పరిష్కరిస్తామనేటువంటి హామీని ఇవ్వడం అనేటువంటి జరిగింది. ముఖ్యంగా పెద్దపల్లి పార్లమెంటు నియోజకవర్గం Congress యొక్క బాధ్యతలన్నీ కూడా IT శాఖ మంత్రి అయినటువంటి శ్రీధర్ బాబు గారు తన భుజ స్కంధాలపై వేసుకొని అన్ని అసెంబ్లీ సెగ్మెంట్లలో కార్యకర్తలతోటి మీటింగ్ పెట్టి ఈ సిట్టింగ్ ఎమ్మెల్యే అభ్యర్థులందరినీ కూడా పురమాయించడం అనేటువంటిది జరుగుతుంది. ముఖ్యంగా మరి ఇప్పుడు కొంత Congress పార్టీకి టీఆర్ఎస్ పార్టీ అభ్యర్థుల మధ్య ప్రధానమైనటువంటి పోటీ జరుగుతుంది. కాకపోతే పెద్దపల్లి పార్లమెంటు సెగ్మెంట్లో మరి కాకా కుటుంబానికి చెందినటువంటి gaddam vamshi, ఇక్కడ వివేక్ వెంకటస్వామి కానీ, వెంకటస్వామి గారు కానీ, వినోద్ కానీ వీరందరూ కూడా మరి పెద్దపల్లి పార్లమెంట్లో ప్రజలతోటి అవినాభావ సంబంధం అనేటువంటిది ఉండతో ఉండడంతో Congress పార్టీ అభ్యర్థి అయినటువంటి వంశీకి కొంత కలిసి వచ్చేటువంటి అవకాశంగా చెప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది.
ఇకపోతే BJP అభ్యర్థి గోమాస శ్రీనివాసు కొంత ప్రచారంలో, అదేవిధంగా పార్టీ నాయకుల పట్ల కొంత సమన్వయం అనేటువంటిది లోపించి కొంత ప్రచారంలో వెనుకబడిపోవడం అనేటువంటిది జరుగుతుంది. ఏదేమైనా ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల ఓట్లను పరిశీలించినా లేదా ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఎన్నికల సరళిని మనం పరిశీలించినట్లయితే Congress పార్టీ గెలిచేటువంటి సీట్లలో పెద్దపల్లి పార్లమెంటు సీటు ఒకటని చెప్పుకోవడం అనేటువంటిది జరుగుతుంది.